ఫ్రెండ్స్, మనందరికీ లైఫ్లో ఒక్కసారైనా జ్వరం వచ్చే ఉంటుంది. అయితే జ్వరం అనేది ఒక వ్యాధి అనుకుంటారు మనలో చాలామంది, కానీ కాదు. జ్వరం అనేది మనల్ని మనం రక్షించుకోవడానికి మన బాడీలో జరిగే ఒక ప్రక్రియ. అయితే జ్వరం అంటే ఏంటి, జ్వరం ఎందుకు వస్తుంది, జ్వరం రావడం వల్ల మన బాడీలో ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అసలు జ్వరం గురించి తెలుసుకునే ముందు మన బాడీలో నార్మల్ టెంపరేచర్ గురించి తెలుసుకుందాం. జనరల్గా హెల్దీగా ఉన్న ఒక మనిషి యొక్క నార్మల్ బాడీ టెంపరేచర్ అనేది 98.6 ఫారెన్హీట్ ఉంటుంది. అలానే సెల్సియస్లోకి వచ్చేసరికి 37 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. మన బ్రెయిన్లోని హైపోథాలమస్ అనే ఒక పార్ట్ మన బాడీలోని టెంపరేచర్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇది తన ద్వారా ఫ్లో అవుతున్న బ్లడ్ యొక్క టెంపరేచర్ని బట్టి, అలాగే స్కిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ని బట్టి, అలానే మన బాడీ నుంచి వచ్చే అన్ని సిగ్నల్స్ని బట్టి మన బాడీ టెంపరేచర్ని అనలైజ్ చేస్తుంది. ఫ్రెండ్స్, మన హెల్దీగా ఉన్నప్పటికీ మన బాడీలోని టెంపరేచర్ డే అంతా ఒకేలా ఉండదు. ఒక హాఫ్ డిగ్రీ సెల్సియస్ అటో ఇటో మారుతూ ఉంటుంది. మన బాడీలో ఒక ఇంటర్నల్ క్లాక్ సిస్టమ్ అనేది ఉంటుంది. దీనిని సర్కేడియన్ రిథమ్ అంటాము. దీని ఆధారంగా మన బాడీలోని టెంపరేచర్ అనేది మారుతూ ఉంటుంది. రోజు మొత్తంలో చూసుకున్నట్లయితే మన బాడీలో టెంపరేచర్ అనేది ఉదయం 4 గంటలకి తక్కువగా ఉంటుంది. అలానే సాయంత్రం 6 గంటలకి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మనం ఆ డిఫరెన్స్ని గుర్తించలేం. ఇప్పుడు ఫీవర్ గురించి తెలుసుకుందాం. జనరల్గా మన బాడీలో నార్మల్ టెంపరేచర్ అనేది 98.6 డిగ్రీస్ ఫారెన్హీట్ ఉంటుంది అని ఇందాక నేను చెప్పాను కదా. అదే ఒకవేళ మన బాడీలో టెంపరేచర్ అనేది 100.4 డిగ్రీస్ ఫారెన్హీట్ దానికంటే ఎక్కువగా ఉన్నా మనం జ్వరం అని చెప్తాం. దీనిని పైరెక్సియా అని కూడా అంటారు. అసలు మనకు జ్వరం ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి మన బాడీలోకి వైరస్, ఫంగై, బ్యాక్టీరియా లాంటి సూక్ష్మజీవులు వస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు తుమ్మినప్పుడు ఆ గాలిని మనం పీల్చినట్లయితే, లేదా సూక్ష్మజీవులతో కలుషితమైన ఆహారం తీసుకున్నట్లయితే, లేదా దోమలు లాంటివి కుట్టినప్పుడు ఈ సూక్ష్మజీవులు మన బాడీలోకి ఎంటర్ అవుతాయి. ఇలాంటప్పుడు మన బాడీలోని వైట్ బ్లడ్ సెల్స్ అనేవి పైరోజెన్స్ అనేవి రిలీజ్ చేస్తాయి. ఈ పైరోజెన్స్ రక్తం ద్వారా ప్రవహించి బ్రెయిన్లో ఉన్న హైపోథాలమస్కి చేరుకుని మన బాడీలో ఉన్న టెంపరేచర్ని పెంచమని సిగ్నల్ ఇస్తుంది. ఎందుకంటే మన బాడీలోకి ఎంటర్ అయిన బ్యాక్టీరియా అనేది మన నార్మల్ బాడీ టెంపరేచర్లో బతకగలుగుతాయి. అదే టెంపరేచర్ ఇంక్రీజ్ అయితే మాత్రం అవి చచ్చిపోతాయి, లేదా వాటి సంఖ్య అనేది పెంచుకోలేదు. అంతేకాదు, ఇలా జ్వరం వచ్చినప్పుడు మన బాడీలోని వైట్ బ్లడ్ సెల్స్ కౌంట్ కూడా పెరుగుతుంది. అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి ఇన్ఫెక్షన్కి కారణమైన వైరస్ని, బ్యాక్టీరియాని చంపేస్తుంది.
అందుకే హైపోథాలమస్ బాడీలోని టెంపరేచర్ని త్వరగా పెంచుతుంది. అందుకే కణాల స్థాయిలో మెటబాలిజంని పెంచడం, మన బాడీని వణికేలా చేయడం ద్వారా మన బాడీ టెంపరేచర్ పెరుగుతుంది. మన బాడీలోకి మనకు హాని కలిగించే మైక్రో ఆర్గానిజమ్స్ ఎంటర్ అయినప్పుడు వాటిని నాశనం చేయడానికి మన బాడీ టెంపరేచర్ పెరుగుతుంది. దానిని జ్వరం అంటాం మనం. సింపుల్గా చెప్పాలంటే జ్వరం అనేది ఒక వ్యాధి కాదు, మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉందని లేకపోతే రాబోయే ఒక వ్యాధికి సిమ్టమ్. అలాగే జ్వరం అనేది మన బాడీలో ఎంటర్ అయిన వైరస్ని తగ్గించడానికి జరిగే ఒక ప్రాసెస్. జ్వరం వచ్చిన ప్రతిసారి కంగారు పడాల్సిన అవసరం లేదు. నార్మల్ జ్వరం వచ్చినప్పుడు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు రావడం, అలసటగా ఉండడం, నీరసంగా ఉండడం, ఆకలి వేయకుండా ఉండడం ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. జ్వరం వచ్చినప్పుడు మన బాడీలో 1 డిగ్రీ సెల్సియస్ పెరిగితే మన బాడీకి 12.5% ఎక్కువ ఎనర్జీ కావాల్సి ఉంటుంది. ఇది మనం జనరల్గా 20 నిమిషాలు వాకింగ్ చేయడానికి ఎంత ఎనర్జీ కావాలో అంత ఎనర్జీ అన్నమాట. అందుకే జ్వరం వచ్చినప్పుడు ఎనర్జీ సరిపోక నీరసంగా ఉంటుంది. అలాంటప్పుడు జస్ట్ టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకోవాలి. జ్వరం వచ్చినప్పుడు మన బాడీ ఎక్కువగా పనిచేస్తుంది కాబట్టి వాటర్ ఎక్కువగా తాగాలి. లైట్ వెయిట్ ఉన్న బట్టలు ధరించి తడిగా ఉన్న క్లాత్తో బాడీ అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటే దాదాపు 3 రోజుల్లో జ్వరం తగ్గిపోతుంది. మనకొచ్చే జ్వరాలలో చాలా వరకు నార్మల్ ఫీవర్సే ఉంటాయి. ఒక్కొక్కసారి జ్వరం 3 రోజులైనా కూడా తగ్గదు. అలాంటప్పుడు జ్వరంతో పాటు ఉన్న సిమ్టమ్స్ని గమనించాలి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉన్నా, చర్మంపై ర్యాషెస్ ఏమన్నా వచ్చినా, చర్మం ఎర్రగా మారినా, లేకపోతే ఒళ్ళు నొప్పులున్నా, బాడీలో ఎక్కడైనా వాపు కనిపించినా, 3 రోజులకు కూడా జ్వరం అనేది కంట్రోల్ అవ్వకపోయినా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఇవి ప్రమాదకరమైన వైరల్ ఫీవర్స్ అయినా లేకపోతే డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలు కూడా కావచ్చు. చాలా మంది హాస్పిటల్కి వెళ్లకుండా మెడికల్ షాప్లో దొరికే మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అవి ప్రాణానికే ప్రమాదం కావచ్చు. కాబట్టి 3 రోజుల్లో జ్వరం అనేది తగ్గకపోతే తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, మీకు ఫీవర్ గురించి పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.